అర కేజీ స్టోర్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి పదిహేను గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని వడకట్టి పదిహేను నిమిషాల పాటు క్లాత్ మీద ఆరబెట్టుకుందాము. ఇలా కొద్దిగా చెమ్మ ఉండంగానే మిక్సీ వేసుకుంటున్నాను. అరిసెలకి పిండి చాలా మెత్తగా ఉండాలండి, అందుకే ఫైన్గా జల్లించుకోండి. ఇలా జల్లించిన ఈ పిండిని బాగా అదింపెట్టి పైన ఒక క్లాత్ కప్పుకుని ఇక బెల్లం పాకం పట్టుకుందాము. పావు కేజీ బెల్లాన్ని తురుముకుని గిన్నెలోకి తీసుకుంటున్నాను. అందులోకి అర గ్లాసు నీళ్లు వేసుకుని ముదురు పాకం రానివ్వాలి. పక్కన గిన్నెలోకి కొద్దిగా నీళ్లు తీసుకోవాలండి పాకం చెక్ చేసుకోవటానికి. ప్లేట్లోకి కొద్దిగా వేసి చూసుకున్నప్పుడు స్మూత్ బాల్ లాగా వచ్చిందంటే కనుక పాకం వచ్చినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుందాము. మనం సిద్ధం చేసి పెట్టుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అంతా బాగా దగ్గర పడేదాకా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం మీద ఇలా కలుపుకున్నానండి. ఒక హాఫ్ కప్పు పిండి మిగిలింది. పైన కొద్దిగా నెయ్యి వేసుకుని ఇక స్టవ్ మీద కడాయిలో నెయ్యి అలాగే నూనె రెండు కలిపి వేస్తున్నానండి. కవర్ పైన కొద్దిగా నూనె రాసుకుని Ariselu చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకుని అపకలతో ఒత్తుకుంటే Ariselu బాగా గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటాయండి. క్లియర్ వీడియో లింక్ కింద ఇస్తాను, చెక్ చేయండి.